కాలేజీల్లో అలాగే విద్యా సంస్థల్లో ముస్లిం విద్యార్థినులు hijab అంటే ఈ బురఖా లాంటివి ధరించి రావటం నిషిద్ధం, అలా వస్తే మేము రానివ్వము అని కొన్ని కాలేజీలు గతంలో కర్ణాటకలో ఉత్తర్వు ఇచ్చాయి. అది చాలా చర్చ అయింది, తర్వాత కొంచెం వెనక్కు తగ్గామన్నారు. ఏదైనా అది ఒక సమస్య. ఇటీవల ముంబైలో కూడా ఇలాంటి సమస్య, ఒక private college N G Acharya D K Marathe Marathe college ఇలాంటి ఉత్తర్వు ఇచ్చింది. అసలు అమ్మాయిలు ఎవరైనా సరే ఇలాంటివి వేసుకుంటే బొరఖాలు, ముసుగులు, మేలి ముసుగులు ఇవి ధరిస్తే రాకూడదని ఉత్తర్వులు ఇచ్చింది. దాన్ని కొంతమంది విద్యార్థినులు సవాల్ చేశారు. చేస్తూ ముంబై హైకోర్టుకి వెళ్ళారు. ముంబై హైకోర్టు కూడా ఆ ఉత్తర్వులను సమర్థించిన విద్యా సంస్థలు వాటిలో అందరూ ఒకటే విధంగా ఉండాలి, యూనిఫామ్ ఉండాలి, అటువంటి చోట ఎవరికి తోచినట్టు వాళ్ళు వేసుకొని వస్తే ఎట్లా, అందుకని యాజమాన్యం ఇచ్చిన నిషేధం పెట్టిన నిషేధం చెల్లుతుంది మీ అని పిటిషన్ను కొట్టేశారు. దాని మీద వాళ్ళు ఆ విద్యార్థినులు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఈరోజు చాలా సంచలనమైన ఉత్తర్వు ఇచ్చింది. ముంబై హైకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పును నిలుపుదల చేస్తూ స్టే ఉత్తర్వులు ఇచ్చింది. చాలా కీలకమైన తీర్పు ఇది. ఎందుకంటే దేశంలో చాలామంది అసలు ఈ విషయంలో మౌలికంగా ఉన్న అంశాలు ఏంటంటే చూడకుండా కాలేజీలో అందరూ ఒకటే విధంగా ఉండాలి కదా, కొంతమంది బురఖా వేసుకోవటం ఏంటి ఇలాంటివి మాట్లాడుతుంటారు. ఈ వాదనలు ఎంత తర్క విరుద్ధమైనవి. మత స్వాతంత్రం, మైనార్టీలకు రక్షణ ఉన్నటువంటి భారతదేశంలో భిన్న మతాల వాళ్ళు భిన్నమైనటువంటి వేషభాషలు కలిగినటువంటి ఈ దేశంలో మీరు ఒకరికి మటుకే ఇలా నిషేధం ఎలా విధిస్తారు? సో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, సంజయ్ కుమార్, జస్టిస్ సంజయ్ కుమార్ ధర్మాసనం ఈ స్టే ఇస్తూ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. చాలామంది మేము చదువుకున్నాము, అన్నీ తెలుసుకు తెలుసు అనుకునే వాళ్ళు కూడా ఎప్పుడు మైనార్టీల పట్ల బుజ్జగింపు, ముస్లింల పట్ల బుజ్జగింపు ధోరణి, అపీజ్మెంట్ ఇలా అంటారు. వాళ్ళ కళ్ళు తెరిపించేటటువంటి వ్యాఖ్యలు చేసింది. ఏమంది? The court passed the interim order while hearing a petition filed by three Muslim women students of N G Acharya and Marathe College of Mumbai. వీళ్ళు ఏమన్నారు? What is this? They will not reveal their religion. Don't impose such a rule, Justice Khanna said, referring to the college reasoning that the rule was imposed so that the religion of the students was not revealed. వీళ్ళు చాలా వింతవాదం చేస్తారు. ఈ బొరఖా వేసుకుంటే వాళ్ళు ముస్లింలు అని తెలిసిపోతుంది కదా, దానివల్ల మా సరైనది కాదు కాబట్టి మతపరంగా అందరూ ఒకటే ఉండాలి, తేడా ఉండకూడదని మేము చెప్పామన్నారు. అప్పుడు ఏమన్నారంటే జడ్జి గారు, జస్టిస్ కుమార్, సంజయ్ కుమార్ రెండో న్యాయమూర్తి, won't their names reveal their religion? Will you ask them to give one number so that they are not addressed by name? సూటిగా అడిగేశారు. అంటే వాళ్ళ పేర్లు చూస్తే వాళ్ళు ఏ మతమో తెలీదా?
పేర్లు కూడా మార్చుకొని నెంబర్లు పెట్టుకోమని మీరు వాళ్ళని చెప్పగలుగుతారా అని ఆ రెండో జడ్జి అడిగారు. వీళ్ళు అన్ని వాదనలు చేశారు. వాళ్ళ తరఫున వచ్చినటువంటి న్యాయవాది, ఎవరి తరఫున, కాలేజ్ తరఫున, ఏమండి ఉత్తర్వులు ఎప్పటి నుంచో ఇచ్చాము, ఇంతకాలం నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళలో ఎవరికి లేని అభ్యంతరం వీళ్ళకే వచ్చిందా, వీళ్ళు కావాలని గొడవ చేస్తున్నారు, అందరూ ఒకటిగా ఉండాలి అని చెప్పి మేము చెప్తే దాన్ని ఎందుకు ఆపుతారు, పైగా కాలేజీలో క్లాస్ రూముల్లో ఇట్లా బురఖాలు ఇవి పెట్టుకుంటే చెప్పేది ఎలా వింటారు, వాళ్ళను వాళ్ళకు తెలిసిన అర్థమైంది లేనిది మాస్టర్కి ఎలా తెలుస్తుంది అని అన్నారు. అప్పుడు దీనికి వచ్చిన మినహాయింపు క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు మటుకు ముఖం కనిపించే విధంగా వాళ్ళు కూర్చోవాలి, అంతవరకు మేము చెప్పగలుగుతాం, కానీ అసలు బురఖానే వేసుకోవటం తప్పు అని ఎలా చెప్తారు? దీనికి వాళ్ళకి వాదన కూడా చేశారు. సో వాళ్ళు ఇలా అంటుంటే అడిగారు వాళ్ళు, మీ కాలేజ్ ఎప్పటి నుంచి ఉంది అని, రెండు వేల ఎనిమిది నుంచి ఉంది అన్నాడు. So the judge commented, it is unfortunate that you come up with such instruction after so many years of independence. Suddenly you realize that there is a religion. మరి రెండు వేల ఎనిమిది నుంచి ఉంటే ఇంతకాలం మీరు ఏం చేస్తున్నారని ఇప్పుడే మీకు గుర్తొచ్చిందా? Will you say that somebody wearing tilak will not be allowed? Justice Khanna asked the advocate Diwan. మరి తిలకం పెట్టుకోవద్దు అని మీరు చెప్పగలుగుతారా అంటే వాళ్ళు ఇలా అన్నారు. సో ఏమన్నారంటే నాలుగు వందల మందిలో కొద్దిమంది అడిగారు అంటే అయితే ఏంటి వాళ్ళు అడగకూడదా అని ప్రశ్నించాడు ఆయన. So this is sad, how are you empowering women by telling them what to wear? ఏం వేసుకోవాలో స్త్రీలను శాసించడం ద్వారా మీరు వాళ్ళకి సాధికారత, ఎంపవర్మెంట్ ఎలా కలిగిస్తారు అన్నారు. Family members may say wear it and go they and they they have to wear, the judge remarked. So వాళ్ళ వాళ్ళ నేపథ్యం వాళ్ళ కుటుంబాల వాళ్ళు కూడా చెప్తుంటారు, అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. Don't ask them to leave the college, will stay the circular solution to a lot of this pay, this is proper good education, Justice Khanna added. కాబట్టి మీరు ఆ ఉత్తర్వు వెనక్కు తీసుకోండి, అనుమతించండి, ఆపకండి, సరైన విద్య నేర్పిస్తే ఇలాంటివి చాలా వరకు పరిష్కారం అవుతాయి అని చెప్పాడు. సో దాని మీద bench issue notice to the petition to returnable to week commencing నవంబర్లో దీన్ని మళ్ళీ విచారిస్తారు. దాంతో ఇప్పుడు జూన్ ఇరవై ఆరున ముంబై హైకోర్టు ఇచ్చిన దాన్ని వీళ్ళు నిలుపుదల చేశారు. ఇది చాలా కీలకమైనది. చాలామంది చదువుకున్న వాళ్ళు, ఆలోచన పరులు కూడా విద్యా సంస్థల్లో కూడా ఈ మతం ఏంటి అది ఇది అంటుంటారు కదా, కొందరి మీదే ఇట్లాంటి ఉత్తర్వులు పెట్టడం తప్పు. తిలకం పెట్టుకోవచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు, హారాలు వేసుకోవచ్చు, గాజులు వేసుకోవచ్చు, ఇవి పెట్టుకోవచ్చు. అటువంటిప్పుడు వాళ్ళ వేషభాషలు, తిండి వీటిని ఎలా శాసిస్తారు? చదువుకు ఏం ఆటంకం కాదు కదా. సిక్కులు ఒక విధమైన వేషధారణ ఉంటుంది, ఇంకా కొన్ని చోట్ల ఇంకా గిరిజన ప్రాంతాల్లో వేరే ఉంటుంది. సో వీటన్నిటిని సరిగ్గా మన దేశంలో ఉన్న వైవిధ్యాన్ని అర్థం చేసుకోవాలి. రాజ్యాంగం ఇస్తున్న సమానత్వం, స్వేచ్ఛ అనే వాటిని కూడా అర్థం చేసుకోవాలి. సుప్రీంకోర్టు చెప్పిన దాంట్లో కీలకం అది. దీని ఏదో కేవలం hindu ముస్లిం తగాదాలాగా లేదా వివాదంలాగా కొంతమంది చూడడం ఎంత పొరపాటో సుప్రీంకోర్టే సాక్షాత్ ఇప్పుడు మనకు చెప్తూ ఉంది.